అందరికీ అందరికీ thank you so much. మీరు అందరూ నా కోసం వచ్చి ఇంత బాగా ఎంకరేజ్ చేసినందుకు. ఈరోజు నేను vizag రావడం కూడా చాలా చాలా హ్యాపీగా అనిపించింది. నాకు ఒకటే డౌట్, కాఫీ తాగి కుల్ఫీ తినాలా, కుల్ఫీ తిని కాఫీ తాగాలా అని చెప్పి. సో ఈరోజైతే నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. దీనికోసం నేను vizag రావడం, నన్ను ఇన్వైట్ చేయడం కూడా thank you so much అండి. సో మీరందరూ కూడా నా మీద చాలా కేర్ తీసుకొని ప్రేమ చూపించినందుకు thank you so much. ఇక్కడైతే నేను బేసిక్గా హైదరాబాద్లో మేము ఎంజాయ్ చేస్తాము, అక్కడ ఎక్కువ క్రౌడ్ ఉంటారు, ఇట్లాంటివి చాలా ఆప్షన్స్ దొరుకుతాయి. ఇక్కడ ఇలాంటి ప్లే మనకి vizagలో కూడా, మనకి హైదరాబాద్లో ఏం దొరుకుతాయో vizagలో కూడా అన్నీ దొరికేస్తే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. నేను ఎప్పుడైనా హై హైదరాబాద్ నుంచి vizag వచ్చినప్పుడు తప్పకుండా ఎవ్రీ టైం ఇక్కడ వస్తాను నేను. చాలా బాగా అనిపిస్తుంది. మీరు అందరూ వచ్చి తప్పకుండా టేస్ట్ చేయండి. చాలా కొత్త, నాకు ఏదో ఒక హైదరాబాద్ని చూస్తున్నట్టే అనిపిస్తుంది. ఇక్కడ vizag కూడా చాలా ఇంత అందంగా తయారైనందుకు నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఫుడ్ కూడా చాలా ఇక్కడ టేస్టీగా ఉంటుందని విన్నాను. అలానే టీ, కాఫీ అండ్ కుల్ఫీస్ కూడా మనం ఎక్కడికి వెళ్ళకుండా ఇంట్లో పిల్లల్ని తీసుకొని వచ్చి ఇక్కడ ఎంజాయ్ చేయొచ్చు. సో నాకైతే vizag అంటే చాలా చాలా ఇష్టం. అండ్ అందమైన బీచ్, అందమైన ఈ ఈ క్రౌడ్ చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అంతే. Thank you అండి, thank you so.